సమావేశానికి వచ్చినటువంటి బీసీ సోదరులందరికీ నమస్సులు. మనం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి సమాజంలో 10% కూడా లేని వాళ్ళ యొక్క రాజ్యాధికారాన్ని భరిస్తూ భరిస్తూ 75 ఏళ్ళు గడిపేశాం. ఏదైనా వస్తే భరిస్తూ ఉంటే వాళ్ళు బాగా పరిపాలిస్తే ఈ గొడవలు వచ్చేవి కావు. కానీ వాళ్ళ స్వార్థపరులై వాళ్ళు సంపాదించుకుంటూ బీసీలను అణగదొక్కి వాళ్ళకి రాజ్యాధికారంలో భాగం లేకుండానే కాదు, ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ సరైనటువంటి భాగస్వామ్యం లేకుండా చేసి ఇప్పటికీ తొక్కేసి ఉంచారు. కనుక మన వాయిస్లో మనలో ఉన్నటువంటి కొంతమంది చదువుకున్న వాళ్ళు, మేధావులు ఆలోచించి మనం ఇంతమంది ఉన్నాం కదా, మనం కూడా రాజ్యాధికారంలో మన వాటా ఎందుకు తీసుకోకూడదని ఇది ఎప్పటి నుంచో మొదలైంది. గౌతు లచ్చన్న గారు, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, తద్వారా బాలాగౌడ్ గారు, ధర్మభిక్షం గారు, వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో చేశారు. కానీ ఇది సరిగ్గా ప్రజల్లోకి అందరికీ వెళ్ళలేదు. ఇప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా మనం 50 మంది ఉన్నాం లేదా 60 మంది ఉన్నాం అని చెప్పుకోవడమే కానీ ఓట్లలో ఎవరైనా నిలబడినప్పుడు దాన్ని ప్రతిఫలించట్లేదు. ఎందుకు ప్రతిఫలించట్లేదు అంటే పోటీ చేసినప్పుడు ఒక్కటే బీసీ పోటీ చేయాలి ఆయన ఎవరైనా కానీ. మనం బీసీలో మళ్ళా మన యొక్క సబ్ క్యాస్ట్ చూసుకుని 10 మంది బీసీలు పోటీ చేశారనుకోండి, బీసీ ఓటర్లు అందరూ కూడా ఐకమత్యంగా ఉన్నారు. ఒకటి గమనించండి సోదరులారా, బీసీ ఓటర్లు బీసీ ఓటర్కే వేయాలని సిద్ధంగా ఉన్నారు. కానీ బీసీ నాయకులు మాత్రం సిద్ధంగా లేరు. నాయకులు ఏం చేస్తారు? ABCD, నేను ఒక క్యాస్ట్ అనుకోండి, అందులో ఒకటి పోటీ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట ఎమ్మెల్సీ పోటీ చేసినప్పుడు ఒకటే కులానికి చెందిన 6 పోటీ చేశారు. ఇప్పుడు ఈ వాట ఏబీసీకి ఓటు వేయాలి. ఇప్పుడు మీరు ఈ సమయంలో నేను ఎక్కువ మాట్లాడను, సమయం తక్కువ ఉంది కనుక ఒక్కటే చూసుకోండి. మనం పాత బస్తీ అంటాం ఇక్కడ హైదరాబాద్లో ఓల్డ్ సిటీ. ఆ ఓల్డ్ సిటీలో గత 40-50 సంవత్సరాలుగా ఒకటే పార్టీ నెగ్గుతూ వస్తుంది. వాళ్ళు ఏమన్నా ఓల్డ్ సిటీని డెవలప్ చేశారా లేదా అని అక్కడ ఉన్న భేదవాడు కూడా పట్టించుకోడు. మావాడు ఓటేస్తాం అంతే. ఆయన ఏం చేశాడంటే ఏం చేయలేదు, ఇప్పటికీ అలాగే ఉంది.
ఈయన తర్వాత మాట్లాడు.
సరైన రోడ్లు లేవు, సరైన వసతులు లేవు, ఏమీ లేవు.
తర్వాత మీరు మాట్లాడండి. పర్వాలేదు పర్వాలేదు, వేరే వాళ్ళు
ఏమీ లేకపోయినా సరే వాళ్ళు ఓటేస్తున్నారు.
సార్ తర్వాత వేరే వాళ్ళకి ఆయనకి
మనం ఏంటి వచ్చిన దగ్గర నుంచి ఈ సబ్ క్యాస్ట్లు, క్యాస్ట్లు ఇట్లా బీసీలు ఉన్న 56-60% కలిసి ఉంటే రాజ్యాధికారం ఎక్కువ రోజులు పట్టదండి. మనం ఓవైసీని కానీ వేరే ఆ మజ్లిస్ని కానీ వేరే విషయాల్లో ఆదర్శంగా తీసుకోకపోయినా ఒకే ఒక విషయంలో ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు 35 నుంచి మీరు గూగుల్లో కొడితే తెలంగాణలో పాపులేషన్ ఎంతంటే 30 లోపల ఉంటుంది. ఓల్డ్ సిటీలో కూడా 2 నియోజకవర్గాల్లోనే 50% పైన ఉంటారు. మిగిలిన 6టిలోనే 5టిలోనే 50% లోపలే, 35 నుంచి 45.
35-40 ఉండి కూడా వాళ్ళు నెగ్గిపోతున్నారు, మనం ఎందుకు నెగ్గలేకపోతున్నాం? రెండోది, తెలంగాణ మొత్తం అంతా బీసీలు ఉంటే కొద్దిగా పేదవాళ్ళు ఎక్కువ ఉండొచ్చు, కానీ హైదరాబాద్ మహానగరంలో మాత్రం ఉన్నటువంటి హైదరాబాద్ నగరం ప్లస్ చుట్టుపక్కల ఉన్న 28 కాన్స్టిట్యున్సీలో బీసీల్లో ఎక్కువ మంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, అవి కాకపోతే వ్యాపారం చేసుకునేవాళ్ళు, ఆర్థిక పరంగా ఒక అడుగు ముందున్న వాళ్ళే ఉన్నారు. వీళ్ళెవరు కూడా ఒక బిర్యానీ ప్యాకెట్కో, ఒక 1000 రూపాయల నోటుకో, ఒక బ్రాందీ బాటిల్కో ఆశపడి ఓటేసే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అందువల్ల వీళ్ళని చైతన్యపరిచి మనం వచ్చే ఎలక్షన్లో తెలంగాణ మీద కాన్సన్ట్రేట్ చేద్దాము మొత్తం అంతా కూడా. కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి 28లో ఒక 7 మజ్లిసు తీసేసి ఆ 21 వాట్ల మీద కాన్సన్ట్రేట్ చేసి కులానికి ఒక్కరి చొప్పున నిలబడితే, అంటే ఈ బీసీల్లో కూడా పంచపాండవులని నేను అంటుంటాను. అంటే ఏంటంటే మున్నూరు కాపులు, యాదవులు, అంటే నేత కార్మికులు, గౌడ్స్, ఇట్లాంటి వాళ్ళు ఒక 5 క్యాస్ట్లు ఉన్నాయంటే బలమైన వర్గాలు అనమాట, ఆర్థిక పరంగా సంఖ్యాపరంగా కూడా. వీళ్ళని ఒక్కొక్కరిని చొప్పున నిలబెట్టి లేదా ఇద్దరిద్దరు నిలబెట్టి 21 కాన్స్టిట్యున్సీల్లో మన వాళ్ళని నిలబెట్టి నెగ్గించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. It is only a trial, ఏమవుతుందో చూద్దాం. గట్టిగా అనుకుంటే ఒక్కసారి ఆ గాలి, అంటే ఓల్డ్ సిటీ మజ్లిస్లో ఉన్నటువంటి ఐకమత్యం అనే గాలి మనకు తగిలింది అనుకోండి, మనం నెక్స్ట్ 3 నెలల తర్వాత మన యొక్క ట్విన్ సిటీస్లో 21 మంది బీసీ ఎమ్మెల్యేలు ఉంటారు, నెగ్గిన ఎమ్మెల్యేలు, పోటీ చేసిన ఎమ్మెల్యేలు కాదు. అందువల్ల దీని మీద దృష్టి పెట్టండి. తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కటి ఎంతమంది ఉందన్నామని కాదు, కులాల వారీగా కూడా కొద్దిగా సభ్యత్వాలు చేయించండి. సభ్యత్వాలు చేయిస్తే మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. అది మరి ఎవరికి వాళ్ళే మా వాళ్ళు 50 లక్షల మంది ఉన్నారు, కోటి మంది ఉన్నారు, 60 లక్షల మంది ఉన్నారు అని చెప్పుకోవడమే కానీ సంఖ్య తేలటం లేదు ఇక్కడ. రెండోది, మన కులాల్లో ఎవరైనా ఉంటే అరడజను మంది లీడర్స్ తయారవద్దు. ఎప్పుడు కూడా నాకు 65 ఏళ్ళు వచ్చిన ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యాను. అయినా ఇప్పుడు ఏంటంటే నేనేమనుకుంటా అంటే ఎవరైనా కానీ నన్ను నడుద్దాం, ముందు నడవడం కాదు. 1977లోనే SC ST BC minorities organisation పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నప్పుడే ఒక 20 ఏళ్ళు ఫుల్ టైమర్గా పనిచేశాను. కానీ 40 ఏళ్ళు దాని మీద పనిచేసిన తర్వాత నాకు సత్యం ఏం తెలిసిందంటే, దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, నేనేమి ఎవరిని కామెంట్ చేయట్లేదు, కానీ సత్యం తెలుసుకున్నాను. మైనారిటీస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వాళ్ళకి రిలీజన్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళు ఎప్పుడు మనతో కలవరు, వాళ్ళు ఒకే వేసుకుంటారు. రెండోది, ఎస్సీ ఎస్టీలకి కాన్స్టిట్యూషనల్ గ్యారంటీ ఉంది, అందుకని వాళ్ళు మీరున్నా లేకపోయినా వాళ్ళకు ఉండే ఓ ఓట్లు ఉన్నాయి, వాళ్ళు కూడా కలవరు, మీకు వేయరు. అది ఎలా తెలిసిపోయిందంటే ఉత్తరప్రదేశ్లో పాపం 2014లో మాయావతి గారికి 0 ఎంపీ సీట్లు వచ్చినాయి. 2019లో అఖిలేష్తో కలిసి ఒప్పందం పెట్టుకుంటే మాయావతి గారు 0 నుంచి 10 ఎంపీ సీట్లు తెచ్చుకున్నారు, అఖిలేష్ 3 ఎంపీ సీట్లు తగ్గిపోయింది. అంటే ఎస్సీ ఎస్టీ ఓట్లు బీసీ ఓట్లకి ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు. అయితే మంచిదే బహుజనులుగా, కానీ అవ్వకపోయినా సరే మన ఎంతసేపు మన ఎనర్జీస్ అన్నీ కూడా దేశంలో అందరి మీద కాన్సన్ట్రేట్ చేసే కంటే ఒక బీసీల మీదే కాన్సన్ట్రేట్ చేసి పర్టికులర్గా ఎవరు ఏ కులం అయితే ఆ కులంలో ఉన్న తమ్ముళ్ళ, అందరం భారతీయులమే కదా.
విశాల దృక్పథం అంటే మన కులాన్ని నెగ్లెక్ట్ చేసి వాళ్ళతో మాట్లాడకుండా వాళ్ళని పట్టించుకోకుండా వెళ్ళమని కాదు. ముందు మన ఇల్లు, తర్వాత మన కులం, తర్వాత బీసీలు పట్టించుకుని వాళ్ళలో అన్ని రకాల మనకి ఏం సాయం చేయగలిగేది, మన చదువు ఉందనుకోండి చదువు చెప్పడం, 4 రూపాయలు డబ్బులుంటే కాస్త ఏమన్నా సాయం చేయడం, లేదా వాళ్ళకి జ్ఞానం ఇవ్వడం, వీటిలన్నింటినీ ఇస్తూ మన సంఖ్యని ఒక పేపర్ మీద రాయండి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా సోదరులు రిక్వెస్ట్ చేశాను, ఒక బుక్ పెట్టండి, పేర్లు రాయనివ్వండి, పెన్ను రాయనివ్వండి, లేకపోతే ఏమవుతుందంటే వచ్చే వెళ్ళిపోయావు, అన్ని తిరునాళ్ళు తీర్థాల్లాగా అయిపోతాయి. అలా కాకుండా ఏ పని చేసినా ఒక అడుగు తర్వాత 2 అడుగులు 3 అడుగులు, మన వాళ్ళు 4 ఎమ్మెల్యేలు అయ్యారు, రేపు పొద్దున 40 ఎమ్మెల్యేలు అవుతారు, రేపు పొద్దున చీఫ్ మినిస్టర్ అవుతాడు అని అడుగు ముందుకు పడుతున్నట్టుగా ఉండాలంటే మనకు రికార్డు ఒక పద్ధతి ప్రకారంగా చేయాలి. అందువలన ఈ వ్యవహారంలో నేను ఇప్పుడు మల్లన్న సోదరుడు తమ్ముడు అవుతాడు నాకు, ఆయనకి మొన్న ఎప్పుడో ఫోన్ చేసి మీరు ఎట్లా అయినా సరే, అంటే తెలంగాణలో బీసీల తరపున ఒక సింహం, అందరూ సింహాలే, కానీ ఏంటంటే మల్లన్న చాలా చాలా చొరవ ధైర్యం ఉన్న మనిషి, చీఫ్ మినిస్టర్ని పట్టుకుని ఏమైనా సరే గట్టిగా అడగలిగినటువంటి అసలు భయం లేని మనిషి. అట్లాంటి వాడు తప్పనిసరిగా ఎమ్మెల్యే కావాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలని మేము అన్ని రకాల సపోర్ట్ చేస్తామంటే నేను ఆల్రెడీ మైండ్ మేకప్ చేసుకున్నానండి, మేడ్చల్ నుంచి చేయడానికి సిద్ధమయ్యాను అని చెప్పారు. అందువల్ల ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాడు ఇక ఏ ఒక్క బీసీ కూడా మేడ్చల్లో నిలబడకూడదు, పొరపాటున కూడా నిలబడితే మనమే వెళ్ళి మన వాడికి గట్టిగా చెప్పాలి. మళ్ళీ నేను నిలబడిన తర్వాత ఇంకా ఏ బీసీ కూడా నిలబడదు, ఒక్కటే బీసీ మళ్ళీ ఒక్కటే నిలబడాలి అక్కడ. అలాగే మిగిలిన 21 కాన్స్టిట్యున్సీలో కూడా మనం ప్లాన్ చేసినట్లయితే నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే, ఇప్పుడు మనం ఉన్నా లేకపోతే ఇప్పుడు 75 ఏళ్ళు లేవండి మనం, నాకు నిలబడాలని కోరుకుందండి, 75 ఏళ్ళు నిలబడలేక ఇప్పుడు నిలబడిపోతే చచ్చిపోతానా? చాలు కదా, ఆ తమ్ముడు నిలబడ్డాడు, ఆయన సపోర్ట్ చేయాలి. అంతేకాని నేను నిలబడతాను నువ్వు నిలబడతాను కొట్టుకుంటే లోపల ఎలక్షన్లు అయిపోతాయి. అందువల్ల ఈ విషయంలో అందరూ కూడా మనం ఒక ఓవైసీని మిగిలిన వాటిలో ఎగ్జాంపుల్గా తీసుకోవద్దు, వాళ్ళని ప్లస్ వాళ్ళ ఓటర్లని కూడా ఎగ్జాంపుల్గా తీసుకుని ఈసారి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలో 21 మంది కులాల వారీగా, అంటే ఒకచోటే 10 మంది మున్నూరు కాపులు లేదా గౌడ్స్ నిలబడకూడదు, మినిమం ఒక గౌడు, మినిమం ఒక మున్నూరు కాపు, ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయనుకోండి ఇద్దరు ఇద్దరు, అలాగే ఒక చాకలి మంగలి తక్కువ వాళ్ళైనా సరే మీడియా మనకి ఈ రోజున 4వ పిల్లర్ ప్రజాస్వామ్యంలో మీడియా అన్నట్టుగా బీసీలకి ఒక వార్తా ఛానల్ ఏంటంటే ఒక చాకలి మంగలి వాళ్ళ బెస్ట్ న్యూస్ క్యాన్వాసర్స్. అందువల్ల వాళ్ళ సంఖ్యాబలం తక్కువ ఉందని ఆలోచించకుండా వాళ్ళలో సమర్థుడైన వాడిని ఒకరిని నిలబెట్టాలి, ఒక చాకలి నిలబెట్టాలి, ఒక మంగలి నిలబెట్టాలి, ఒక గౌడ్ని, ఒక మున్నూరు కాపుని, ప్లస్ ఒక యాదవ్ని, వీళ్ళందరినీ పెట్టి అక్కడ మనం అందరం కలిసి పనిచేయాలి, మరొకటి నిలబడకూడదు. మళ్ళీ మనవాడే నిలబడ్డాడు కదా అని అన్న చోట మనం లోపాయికారి ఒప్పందం చేసుకుంటే ఇట్లాగే పడిపోయి ఎప్పటికీ ఎందుకు పనికి రాకుండా ఉంటాం. ఇలా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ ముందు మీటింగ్లు పెట్టుకోవడం అయిపోతూ ఉంటుంది. 75 ఏళ్ళు అయిపోయింది, ఇక్కడ నుంచి ఇలా కాకూడదు. ఇదే ఫైనల్ అండ్ లాస్ట్. ఈ ఎలక్షన్ తర్వాత మనం అందరం కూడా మనసులో గట్టిగా ప్రతిజ్ఞ, మనకు మనమే ప్రతిజ్ఞ చేసుకుందాం. 21 మంది బీసీ ఎమ్మెల్యేలని హైదరాబాద్ నగరం చుట్టుపక్కల హైదరాబాద్లో నుంచి చూస్తాం.